నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తల్లి ఉగ్రరూపం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్యామలాదేవి గారు ఎటువంటి చింత లేకుండా హాల్లోని తన సౌకర్యవంతమైన కుర్చీపై కూర్చుని టీవీ చూస్తున్నారు. మరోవైపు కోడలు సుష్మ పూజ గదిలో ఉదయం పూజ చేస్తోంది. అప్పుడు శ్యామలాదేవి గారి కొడుకు సంతోష్ శ్యామలాదేవి గారి దగ్గరకు వచ్చి ఆవిడతో, అమ్మా నువ్వు ఉదయం రెడీగా ఉండు, మనం షిరిడీ వెళదాం అని చెప్పాను కదా, చూడు నేను చాలా కష్టపడి ఆఫీస్కి సెలవు కూడా తీసుకున్నాను. అలాంటప్పుడు నువ్వు రెడీ అవ్వకుండా ఎందుకు ఇలా కూర్చున్నావు? ఇలా చేసి నేను నిన్ను షిరిడీ యాత్రకు తీసుకెళ్లలేదని నువ్వు పదే పదే నన్ను అనొద్దు. అయినా ఏమైంది నీకు? రోజు పగలు రాత్రి నన్ను షిరిడీ యాత్రకు తీసుకెళ్ళమని అడుగుతూనే ఉండేదానివి. ఈరోజు నేను నీకోసం ఆఫీస్కి సెలవు కూడా పెట్టాను. ఇప్పుడు ఇక్కడ నువ్వు హాయిగా కూర్చున్నావు, టీవీ కూడా చూస్తున్నావు. నిన్న మొన్నటి వరకు షిరిడీ యాత్రకు వెళ్ళాలని చాలా ఉత్సాహంగా ఉన్నావు. ఈరోజు నీకేమైంది అన్నాడు. శ్యామలాదేవి గారు కొడుకు మాటలు వింటూ లోపల లోపలే నవ్వుకున్నారు. ఆవిడ నిన్న రాత్రి చూసిన దృశ్యం అంతా అంత తేలిగ్గా జీర్ణం చేసుకోలేకపోతున్నారు. నిన్న రాత్రి అదంతా చూస్తూ ఉంటే ఆవిడ కాళ్ల కింద నేల జారిపోయింది. అయితే ఇప్పుడు కొడుకు కోడలు ఆమెను ఏం చేయబోతున్నారో తెలుసుకుని ఆమె మతి పోయినంత పనయింది. కొడుకు కోడలు తాపీగా నింపాదిగా కూర్చున్న శ్యామలాదేవి గారిని చూసి ఆశ్చర్యపోయారు. అదే సమయంలో కొడుకు కోడలు ఇద్దరి నుదుటిపై చెమట రేఖలు కనిపిస్తున్నాయి. కాసేపు ఇద్దరూ ఒకళ్ళ ముఖాలొకళ్ళు చూసుకున్నారు. మార్చి మార్చి తల్లిని చూస్తూ ఉన్నారు. కొడుకు కోడలి మాటలకు శ్యామలాదేవి గారు స్పందించకుండా అక్కడి నుంచి లేచి నవ్వుతూ తన గదిలోకి వెళ్ళిపోయారు. శ్యామలాదేవి గారు ఇలా చేయడం చూసి కొడుకు కోడలు ఆశ్చర్యపోతూ నిన్న రాత్రి తమ గదిలో జరిగిన సంభాషణ అంతా తల్లి వినేసిందేమోనని ఆందోళన చెందడం ప్రారంభించారు. గదిలోకి వెళ్ళిన శ్యామలాదేవి గారు మెల్లగా తన కథంతా గుర్తు చేసుకోవడం ప్రారంభించారు. శ్యామలాదేవి గారి భర్త రంగారావు గారు. రంగారావు గారికి చిన్న బట్టల దుకాణం ఉండేది. చాలా కాకపోయినా అతను బాగానే సంపాదించాడు. అతని వ్యాపారంలో శ్యామలాదేవి గారు కూడా చాలా సహాయ సహకారాలు అందించేవారు. రంగారావు గారు ఇంటిని కూడా చాలా బాగా నడిపించేవారు. ఆయన తన ప్లానింగ్తో ఇంటిని జాగ్రత్తగా నడిపిస్తూ కుటుంబ విషయంలో ఎప్పుడూ ఏ సమస్యలను ఎదుర్కోలేదు. భవిష్యత్తు గురించి కూడా జాగ్రత్తగా ప్రణాళికలు వేశారు. తన తల్లిదండ్రులనే కాకుండా శ్యామలాదేవి గారి తల్లిదండ్రులను కూడా అత్తామామలుగా కాకుండా తల్లిదండ్రులుగానే గౌరవించేవాడు. శ్యామలాదేవి గారికి అన్నదమ్ములు ఎవ్వరూ లేకపోవటంతో చివరి దశలో వాళ్లను కూడా తమ దగ్గరే ఉంచుకుని చూసుకున్నారు.
శ్యామలాదేవి గారి మంచితనంతో ఇంట్లో పనులన్నీ సులువుగా మారాయి. రంగారావు గారికి ఒకే ఒక కొడుకున్నాడు. రంగారావు గారికి శ్యామలా గారికి పెళ్ళైన 7 ఏళ్ల తర్వాత ఎన్నో పూజలు వ్రతాలు చేశాక సంతోష్ జన్మించాడు. నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్యల ప్రేమతో ఎంతో శ్రద్ధగా గారాబంగా పెరిగాడు. రంగారావు గారు తన కొడుకు ప్రతి కోరికను తీర్చారు. అతని కొడుకు చదువు కోసం ముందు నుంచి ఆయన ప్రణాళికలు వేసుకున్నాడు కాబట్టి చదువు విషయంలో ఆయన ఎలాంటి ఇబ్బంది పడలేదు. ఇంటర్మీడియట్ పాస్ అవ్వటంతో సంతోష్ హాస్టల్కి వెళ్ళి వేరే ఊర్లో ఉండి చదవాలనుకున్నాడు. అందువల్ల ఫీజుతో పాటు హాస్టల్ ఖర్చులు కూడా పెట్టాల్సి వచ్చింది. హాస్టల్ ఖర్చులు రంగారావు గారికి భారంగా మారినప్పుడు శ్యామలాదేవి గారు నా దగ్గర కొంత డబ్బుంది అంటూ తన పెట్టి తెరిచి చూయించినప్పుడు రంగారావు గారు ఆశ్చర్యపోయారు. ఇంత డబ్బు నువ్వెలా పొదుపు చేయగలిగావు అని అడిగినప్పుడు శ్యామలాదేవి గారు, మీరు షాప్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు నాకు రోజు కొంత డబ్బిస్తూ వచ్చేవారు. ఇంకా మా పుట్టింటి నుంచి వచ్చిన కౌలు డబ్బులు అవి ఇవి ఉన్నాయి. ఇంట్లో ఖర్చులకి ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఫ్యూచర్లో ఏదైనా ఇలాంటి ఇబ్బంది వస్తే పనికొస్తాయని నేను ఆ డబ్బులన్నీ ఈ పెట్టెలో దాచిపెట్టాను అని చెప్పగానే రంగారావు గారు ఆశ్చర్యపోయారు. రంగారావు గారు శ్యామలాదేవి గారు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొడుకు సంతోష్ని హాస్టల్లో జాయిన్ చేశారు. సంతోష్ హాస్టల్లో ఉంటూ తన చదువును పూర్తి చేసుకున్నాడు. ఒకరోజు రంగారావు గారి అక్క ఏడుస్తూ తన ఇంటికొచ్చింది. ఏం జరిగింది అని అడిగినప్పుడు, నాకిద్దరు కొడుకులు కోడళ్ళు ఉన్నప్పటికీ నేను పూర్తిగా ఒంటరిదాన్నైపోయాను అంటూ ఏడుస్తూ చెప్పింది. భర్త చనిపోయాక ఇంట్లో ఎవ్వరూ నా గురించి పట్టించుకోలేదు. ఉన్నది మొత్తం కొడుకులకే పంచిచ్చాం. ఇప్పుడు ప్రతిరోజు భోజనం కోసం కూడా కోడళ్ళ మీద ఆధారపడాల్సి వచ్చింది. కొన్ని రోజులు పెద్ద కోడలు, కొన్ని రోజులు చిన్న కోడలు చూసుకుంటున్నారు నన్ను. ఇద్దరు కొడుకులున్నారు, నీకేమి వృద్ధాప్యం హాయిగా గడిచిపోతుంది అనేవాళ్ళందరూ. కానీ ఇప్పుడు నా ఇద్దరు కొడుకులకి నేను భారంగా మారాను అనగానే రంగారావు గారు, అక్క నువ్వింత కష్టాల్లో ఉన్నావని ఇప్పటి వరకు నాతో ఎందుకు చెప్పలేదు? ఇక నుంచి నువ్వు మాతో పాటే మా ఇంట్లోనే ఉండు. అమ్మా నాన్నలు అత్తామామలు అందరూ స్వర్గస్థులైపోయారు. ఇప్పుడు నేను నా కొడుక్కి పెళ్లి కూడా చేయాలనుకుంటున్నాను. సలహా తీసుకోవడానికైనా సంప్రదించడానికైనా ఇంట్లో పెద్దవాళ్ళెవ్వరూ లేరు. నువ్వు మాకు పెద్ద దిక్కుగా ఉందువు గాని నువ్విక్కడే ఉండు అని చెప్పారు రంగారావు గారు. వాస్తవానికి రంగారావు గారికి ముగ్గురు అక్క చెల్లెళ్ళున్నారు. ఈ జానకమ్మ గారు అందరిలోకి పెద్దది. చిన్నప్పటి నుంచి రంగారావు గారిని ఎంతో ప్రేమగా చూసుకునేది. రంగారావు గారు కూడా తన పెద్దక్కని తల్లిలాగానే భావించేవారు.
శ్యామలాదేవి గారు కూడా జానకి గారిని తమతో ఇంట్లోనే ఉంచుకునేందుకు చాలా సంతోషంగా అంగీకరించారు. ఇంట్లో పెద్ద దిక్కుగా ఉండడానికి ఎవ్వరూ లేరు. మీరే మాకు ప్రతి విషయంలోనూ మార్గనిర్దేశం చెయ్యాలి. మీరు ఇక్కడే ఉండాలి అంటూ శ్యామలాదేవి గారు జానకి గారిని చాలా సంతోషంగా ఇంట్లోకి ఆహ్వానించారు. వెంటనే జానకి గారి ముఖంలో చాలా ఆనందం కనిపించింది. సంతోష్ కూడా చదువు పూర్తి చేసుకొని ఒక మంచి కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. నీ కొడుకు చదువు పూర్తయి ఉద్యోగం చేస్తున్నాడు. ఇక కొడుకుకు పెళ్లి చేయమని జానకి గారు తన తమ్ముడు రంగారావు గారికి సలహా ఇచ్చారు. కాబట్టి రంగారావు గారు కూడా తన కొడుకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. కొడుకు పెళ్లి కోసం సంబంధాలు చూస్తూ ఉన్నప్పుడు సంతోష్ తనతో పాటు పనిచేసే అమ్మాయిని ప్రేమిస్తున్నానని, తననే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. రంగారావు గారు కూడా కొడుకు మాటలకే ప్రాధాన్యం ఇచ్చారు. తన ఆఫీస్ కొలీగ్ అయిన సుష్మాతో సంతోష్ పెళ్లి జరిపించారు. ఒక్కడే కొడుకు, తన కొడుకు ఇష్టాయిష్టాలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు తల్లిదండ్రులు. అందుకే తన ఇష్టాన్ని గౌరవించారు. ఎవ్వరూ ఎదురు మాట్లాడలేదు. సంతోష్ కూడా తన కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నాడు. రంగారావు గారు మరణించి సంవత్సరం అవుతుంది. 5 రోజుల క్రితమే ఆయన సంవత్సరికం కూడా జరిగింది. సంవత్సరికం సందర్భంగా బంధువులు, స్నేహితులు అందరూ హాజరయ్యారు. ఆ రోజంతా ఆ ఇల్లంతా సందడి నెలకొంది. సంవత్సరికం కార్యక్రమాలన్నీ పూర్తి కావటంతో చుట్టాలందరూ ఒక్కొక్కరుగా బయలుదేరి వెళ్లడం ప్రారంభించారు. సాయంత్రానికి ఇల్లు మళ్లీ నిర్జనమైపోయింది. చుట్టూ నిశ్శబ్దం ఆవరించింది. ఈ రోజుల్లో ఏ కార్యక్రమానికైనా చుట్టాలందరూ సాయంత్రానికల్లా వెళ్ళిపోతున్నారు. ఎవ్వరూ ఆగడం లేదు. అప్పుడే వర్షం కురిసింది. శ్యామలాదేవి గారి మనసు కూడా కృంగిపోయింది. గత సంవత్సరం రంగారావు గారు ఆరోగ్యం చాలా వరకు క్షీణించింది. ఒకరోజు ఆయన శ్యామలాదేవి గారితో ఏకాంతంగా ఉన్నప్పుడు ఇలా అన్నాడు. ఇంక నాకు ఎక్కువ సమయం లేదనిపిస్తుంది శ్యామల. నేను నీ గురించి మాత్రమే చింతిస్తున్నాను. నా తరువాత నీ పరిస్థితి ఏమిటో అని నాకు భయంగా అనిపిస్తుంది. కొడుకు కోడలు తమ బిజీలో తాముంటున్నారు అని చెబుతున్నప్పుడు శ్యామలాదేవి గారు భర్త మాటల్ని సీరియస్గా తీసుకోలేదు. రంగారావు గారి స్నేహితుడు కొద్ది రోజుల క్రితమే చనిపోయారు. ఆ షాక్ కారణంగానే ఆయన అలా మాట్లాడుతున్నారు అనుకున్నారు శ్యామలాదేవి గారు. కానీ రంగారావు గారు ఆ తరువాత 2 రోజుల్లోనే లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. క్రమంగా బంధువులంతా తరలి రావటంతో మధ్యాహ్నానికి అంత్యక్రియలు నిర్వహించారు. అలాగే సాయంత్రానికల్లా ఇల్లు మళ్లీ ఖాళీ అయిపోయింది.
కొడుకు కోడలు మాత్రమే మిగిలిపోయారు. వారి ప్రపంచం వాళ్ళకే పరిమితమైపోయింది. శ్యామలాదేవి గారు భర్త పోయిన బాధలో ఉన్నారని జానకి గారు ఎప్పుడూ ఆమెతోనే ఉండేది. అన్ని విషయాలు ఆలోచించుకుంటూ ఉండగానే శ్యామలాదేవి గారు నిద్రలోకి జారుకున్నారు. ఉదయం కళ్ళు తెరిచి చూసేసరికి కిటికీలోంచి సూర్యకాంతి వస్తుంది. నేను చాలాసేపు నిద్రపోయినట్టున్నాను అని ఆవిడ అనుకుంది. కానీ నన్నెవ్వరూ లేపలేదు, ఎందుకు అని అనుకుంటూ రంగారావు గారు బ్రతికున్న రోజులను గుర్తు చేసుకుంటున్నారు శ్యామలాదేవి గారు. రంగారావు గారికి ఉదయాన్నే లేవడం అలవాటు. తెల్లవారుజామున 5 గంటలకే లేచి ఇల్లంతా సందడి చేసేవారు. నువ్వింకా లేవలేదా శ్యామల? రోజు ఆల్రెడీ మొదలైపోయింది అంటున్నప్పుడు శ్యామలాదేవి గారు, ఉదయాన్నే నిద్ర ఎంత బాగుంటుందో, మీ కళ్ళకి నిద్ర లేదు, వేరే వాళ్ళు నిద్రిస్తున్నా మీరు చూడలేరు, ఉదయాన్నే లేచి పూజ మొదలు పెడతారు అంటూ శ్యామలాదేవి గారు కోప్పడేవారు. మీరు ఉదయాన్నే శబ్దాలు చేయడం ఏంటి? నా గురించి కాకపోయినా మీ కొడుకు కోడలు గురించైనా ఆలోచించండి అని చెప్పేవారు. అయినా సరే రంగారావు గారు ఆ మాటలు అస్సలు పట్టించుకునేవారు కాదు. పూజ పూర్తయ్యాక వాల్యూమ్ తగ్గించుకొని టీవీ ఆన్ చేసేవారు. ఏదైనా మంచి శ్లోకం లేదంటే భగవద్గీత పఠనం పెట్టుకొని వింటూ ఉండేవారు. శ్యామలాదేవి గారికి మాత్రం భర్త మీద చాలా కోపం వచ్చేది. ఆ తర్వాత రంగారావు గారు పాల ప్యాకెట్ తీసుకొచ్చేవారు. అప్పుడు ఆయనే స్వయంగా శ్యామలా గారి కోసం టీ పెట్టేవారు. ఇద్దరూ టీ తాగి తమ దినచర్యను ప్రారంభించేవారు. అయితే ఆ విషయంలో ఆవిడ రోజు తరచూ చిరాకు పడుతూ ఉండేది. అప్పుడు రంగారావు గారు, ఇంత పొద్దున్నే ఎందుకు గొడవలు మొదలు పెడుతున్నావు శ్యామల? కొడుకు కోడలు ఉదయం 8 వరకు లేవరు. ఏయ్ శ్యామల, అన్నీ వదిలేయ్, ఉదయాన్నే నీ భర్త నీ కోసం చేసిన అల్లం టీని ఆస్వాదించు, దయచేసి నీకు సేవ చేయడానికి నాకు అవకాశం ఇవ్వు అంటూ నవ్వుతూ ఆయన శ్యామలాదేవి గారి చేతిని తన చేతిలోకి తీసుకునేవారు. అది రోజూ వారి దినచర్య అయిపోయింది. సాయంత్రం అయ్యేసరికి రంగారావు గారి స్నేహితులందరూ ఇంటికొచ్చేవారు. ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పటి నుంచి ఉదయం వాకింగ్కి వెళ్ళి స్నేహితులతో అక్కడ కాసేపు మీటింగ్ పెట్టడం మానేశారు రంగారావు గారు. సాయంత్రం మాత్రం స్నేహితులందరూ ఆయన్ని కలవడానికి వచ్చేవారు. ఆయనకు 5 స్నేహితులున్నారు. అందరూ రిటైర్ అయ్యారు. అందరూ తమ తమ సమస్యల్లో చిక్కుకుపోయారు. కొందరు తమ భార్యల అనారోగ్యాలతో, కొందరు తమ అనారోగ్యాలతో పోరాడుతున్నారు. కొందరు భార్య లేని ఒంటరితనంతో, మరికొందరు కొడుకు కోడళ్లతో విసిగిపోయారు. వాళ్ళందరూ ఎవరి సమస్యల గురించి వాళ్ళు చర్చిస్తూ ఉండేవారు. ఆ మాటలన్నీ వింటున్న శ్యామలాదేవి గారికి కూడా బయట ప్రపంచం గురించి కాస్త జ్ఞానం ఏర్పడింది. ఎందుకంటే వాళ్ళు తమ గురించి మాత్రమే కాకుండా మొత్తం సమాజం గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. ఒక్కో రోజు రంగారావు గారిని కలవడానికి ఎవ్వరూ వచ్చేవారు కాదు.
అప్పుడు ఆయన స్నేహితులతో ఫోన్లోనే గంటల తరబడి మాట్లాడుతూ ఉండేవారు. ఆయన ఫోన్ మాట్లాడుతున్నప్పుడల్లా శ్యామలాదేవి గారు, మీరంతసేపు ఫోన్లో మాట్లాడితే మీ ఆరోగ్యానికి మంచిది కాదు అంటూ మందలించేవారు. అయినా సరే రంగారావు గారు ఆ మందలింపుని పట్టించుకునేవారే కాదు. అప్పుడు రంగారావు గారు, పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఇప్పుడు మనకి ఫోన్ ఒక్కటే ఫ్రెండు, లేకపోతే ఈ పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడడానికి సమయం ఎవరికి దొరుకుతుంది అని చెప్పేవారు. ఆయన తన ఫ్రెండ్స్కి స్వయంగా కాల్ చేసి మాట్లాడేవారు. ఎవరైనా ఫ్రెండ్స్ ఆయనకి కాల్ చేస్తూ ఉండేవారు. ఫోన్ ఎప్పుడు మోగుతుందా అని ఆయన తహతహలాడుతూ ఎదురు చూసేవారు. ఆయన కొడుకు కోడలుతో కూడా కొంత సమయం గడపాలని ప్రయత్నించేవారు. కానీ కొడుకు కోడలు ఉదయాన్నే ఆఫీస్కు వెళ్ళి సాయంత్రానికి వచ్చేవారు. ఇద్దరూ అలసిపోయి ఇంటి పనులు ముగించుకున్నాక ఫోన్లో బిజీగా ఉండేవారు. ఎవ్వరికీ సమయం ఉండేది కాదు. అప్పుడు శ్యామలాదేవి గారు కూడా కోడలితో పెద్దగా మాట్లాడేవారు కాదు. ఫిర్యాదు చేసినా ఎవరికి ఫిర్యాదు చేయాలి, ఎవరిపై ఫిర్యాదు చేయాలి? నా హృదయంలోని బాధంతా వినేవాడు కూడా శాశ్వతం కానప్పుడు, ఆయనే తనని వదిలి వెళ్ళిపోయినప్పుడు కొడుకుని కోడల్ని ఎవరిని మాత్రం ఎన్ననుకుని ఏం లాభం? కానీ రంగారావు గారు ఆవిడ్ని వదిలి వెళ్ళిపోయాక కొడుకు కోడలి స్వభావాలు కూడా క్రమక్రమంగా మారడం మొదలయ్యాయి. నిన్న శ్యామలాదేవి గారు తన గదిలో ఉన్నప్పుడు సంతోష్ ఆఫీస్ నుంచి రాగానే కేకలు వేయడం ప్రారంభించాడు. అమ్మా అమ్మా ఎక్కడున్నావు అంటూ అరుస్తూ ఇంట్లోకొచ్చాడు. శ్యామలాదేవి గారు గదిలోంచి బయటకొచ్చి, చిన్న సంగతేంటి, ఎందుకలా అరుస్తున్నావు? ఏదైనా విశేషం ఉందా? నీకేమైనా లాటరీ కానీ తగిలిందా? ఏమైనా గుడ్ న్యూస్ నువ్వు నాతో చెప్పాలనుకుంటున్నావా అని అడగగానే, అమ్మా ఇది నాకు కాదు గుడ్ న్యూస్, నీకే గుడ్ న్యూస్. రేపు మనం షిరిడీకి బయలుదేరుతున్నాం. ఉదయం కారులో బయలుదేరదాం. చాలా కాలంగా మీరు షిరిడీని దర్శించాలని కోరుకుంటున్నారు కదా. నాకు ఇప్పుడు ఆఫీస్లో పెద్దగా పని లేదు కాబట్టి లీవ్ తీసుకున్నాను. నిన్ను అత్తని టూర్కి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాను అనగానే శ్యామలాదేవి గారు చాలా సంతోషంగా, చాలా సరదాగా ఉంటుంది, ఎంతకాలం తర్వాత కుటుంబం మొత్తం కలిసి టూర్కు వెళుతున్నాం అన్నారు. అరే అమ్మా, మనం ముగ్గురం మాత్రమే వెళుతున్నాం. సుష్మా ఇంకా పిల్లలు అలాంటి ప్రదేశాలకు వెళ్ళడానికి అంతగా ఇష్టపడరు. అదీ కాక ఇప్పుడు పిల్లలకు పరీక్షలు కూడా దగ్గరకు వస్తున్నాయి. నువ్వెప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నావు కాబట్టి నేను నీకోసమే సెలవు పెట్టాను అనగానే, నీలాంటి మంచి కొడుకు అందరికీ దొరకాలి, దేవుడు అందరికీ నీలాంటి బిడ్డనే ఇవ్వాలి అంటూ శ్యామలాదేవి గారు, ఈ తల్లి మనసుని ఎంత బాగా అర్థం చేసుకున్నావో, ఎప్పటినుంచో నేను షిరిడీని దర్శించాలని కోరుకుంటున్నాను.
ఆ దేవుడు ఎప్పుడు పిలుస్తాడో కూడా తెలీదు. నేను కూడా మీ నాన్న దగ్గరకు వెళ్ళిపోవాలని తహతహలాడుతున్నాను అనగానే సంతోష్, అమ్మా ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, అన్నీ వదిలేయి, మీరిద్దరూ ప్రయాణానికి సిద్ధం కండి అనగానే, బాబు మనం ఎన్ని రోజులు వెళ్ళాలి, నేను ఎన్ని రోజులకు సరిపడా బట్టలు సర్దుకోను అని శ్యామలాదేవి గారు అడిగారు. అప్పుడు సంతోష్, నువ్వు చూసుకుని సర్దుకో అమ్మా, మనం కారులోనే వెళుతున్నాం, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, లగేజ్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు అని చెప్పాడు సంతోష్. శ్యామలాదేవి గారు చాలా సంతోషంగా తన గదిలోకి వెళ్లారు. తన వదిన జానకి గారితో కూడా ఈ విషయం చెప్పారు. జానకి గారు కూడా ఆ విషయం విని చాలా సంతోషించారు. సామాన్లన్నీ సర్దే పనిలో ఇల్లంతా తిరుగుతున్నారు శ్యామలా గారు. కాసేపటికి కొడుకు గొంతు చిన్నగా గొనుగుతున్నట్టుగా వినిపించింది. పని సులభం అయ్యిందా? ఏం మాట్లాడుతున్నాడు సంతోష్ అనుకుంటూ ఆమె అడుగు అక్కడే ఆగిపోయింది. శ్యామలాదేవి గారి అడుగుల చప్పుడికి ఆ రూంలో సంభాషణలు ఆగిపోయాయి. ఆవిడ కూడా అదేమీ పట్టించుకోకుండా తన సామాన్లన్నీ సర్దే పనిలో పడింది. సుమారు 11:30 ప్రాంతంలో ఆవిడకి చాలా దాహంగా అనిపించింది. గదిలో నీళ్లు లేకపోవడంతో పడుకునేటప్పుడు గదిలో నీళ్లు పెట్టుకోవడం మర్చిపోయానే అనుకుంటూ నీళ్లు తెచ్చుకోవడానికి వంటగది వైపు వెళ్ళింది. అర్ధరాత్రి సమయంలో కొడుకు గది నుంచి మాటల శబ్దం వినిపిస్తోంది. ఒకరి గదిలోని మాటలు వినడం సభ్యత కాదు, కానీ వారిద్దరి సంభాషణ తన గురించి, తన వదిన గురించి అని అనిపించినప్పుడు ఆవిడ అక్కడి నుంచి అడుగు కదిలించలేకపోయారు. సభ్యత కాదని తెలిసినా కొడుకు కోడలి మాటలు వినడానికి తలుపు దగ్గరగా జరిగారు. తలుపుకి తన చెవి ఆనించారు. సుష్మా, అత్తయ్య గారికి అనుమానం ఏం రాలేదు కదా అని సంతోష్ని అడుగుతుంది. అస్సలు రాలేదు, నేను గురి చూసే బుల్లెట్ పేల్చాను. రేపటి నుంచి మనిద్దరం ఫ్రీ బర్డ్స్ అయిపోతాం. ఏదో ఒక సాకుతో మా అమ్మని అత్తయ్యని వృద్ధాశ్రమంలో వదిలిపెట్టొచ్చేస్తాను అంటున్నాడు సంతోష్. అప్పుడు సుష్మా, మీరు అద్భుతాలు చేస్తారు, ఏ విషయమైనా మీకంటే ప్లానుడ్గా ఎవ్వరూ చేయలేరు. అత్తయ్య గారిని మోసం చేసి ముందుగా ఆస్తంతా మీ పేరు మీదకి బదిలీ చేసుకున్నారు అనగానే సంతోష్, సుష్మా నీ వల్లే ఇదంతా జరిగింది, నువ్వు సలహా ఇవ్వడం వల్లే నేను ఆస్తినంతా నా పేరు మీదకు మార్చేసుకున్నాను అన్నాడు సంతోష్. అప్పుడు సుష్మా, ఏది ఏమైనా సరే రేపటి మన ప్లాన్ని కూడా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయాలి అంది. వెంటనే సంతోష్, నిదానంగా మాట్లాడు, అమ్మ లేస్తుందేమో, తన చెవులు చాలా షార్ప్గా ఉంటాయి, ఏది ఏమైనా గోడలకు కూడా చెవులుంటాయని అంటారు, నువ్వు చెప్పింది నిజమే, సరే పొద్దున్నే లేవాలి, ఇక పడుకుందాం అన్నాడు సంతోష్. ఆ మాటలు విన్న శ్యామలాదేవి గారు తన చెవులను తానే నమ్మలేకపోయారు. ఇంత పెద్ద ద్రోహమా బాబు సంతోష్, నువ్వు ఇంత పెద్ద స్వార్థపరుడివి ఎలా అయ్యావు? నీ భార్యలాగా నీకు కూడా రెండు ముఖాలున్నాయని నాకు తెలియదు.
నేనెక్కడికి వెళ్ళను, ఇది నా ఇల్లు. చూద్దాం నన్నెవరు బయటకు పంపిస్తారో. పెద్దవాళ్ల కోసం కూడా ప్రభుత్వం కొన్ని చట్టాలు చేసింది. ఏది ఏమైనా సరే నేను పోరాడతాను. కొడుకు కోడలు ఏం చేసినా సహించాల్సిన పని లేదు అని దృఢంగా నిశ్చయించుకున్నారు శ్యామలాదేవి గారు. కొడుకు అరుపులకి ఆలోచనల నుంచి బయటకొచ్చారు. అమ్మా, నీ మనసులో ఏం జరుగుతుంది? నేను ఏమీ అర్థం చేసుకోలేకపోతున్నాను. నా సహనాన్ని ఎందుకు పరీక్షిస్తున్నావు? నీకు వెళ్ళాలని లేనప్పుడు నన్నెందుకు బలవంతం చేశావు? నేనిప్పుడు ఆఫీస్లో సెలవులు కూడా పెట్టాను అని మాట్లాడుతూనే ఉన్నాడు కొడుకు. శ్యామలాదేవి గారు చాలాసేపటి తర్వాత మౌనం విడిచిపెట్టి మాట్లాడడం మొదలుపెట్టారు. బాబు సంతోష్, ఈ తల్లిని వృద్ధాశ్రమానికి పంపాలని నీకు చాలా తొందరగా ఉన్నట్టుంది అనగానే శ్యామలాదేవి గారి మాటలు విని కొడుకు మొహం కత్తివేటుకు నెత్తురు చుక్క లేనట్టుగా తయారైంది. అప్పుడు వెంటనే సుష్మ మాట్లాడుతూ, అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరైనా మీ మనసులో ఏదైనా నింపారా? లేదంటే టీవీ సీరియళ్ల ప్రభావం మీపై ఉందా? నిజానికి టీవీ సీరియళ్ల ప్రభావం మీపై బాగా ఉన్నట్టుంది. మీరు యాత్రలకు వెళ్ళడానికి అన్ని సన్నాహాలు పూర్తయ్యాయి. మీ కొడుకుకి మళ్ళీ ఎప్పుడు సెలవు దొరుకుతుందో తెలియదు. మీ సంతోషం కోసమే కదా మీ కొడుకు ఇదంతా చేస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఈ పిచ్చి మాటలన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు అనగానే, నా సంతోషం కోసమా లేక మీ సంతోషం కోసమా? మీ అమ్మని అత్తని వృద్ధాశ్రమంలో వదిలి రావాలని మీరు అనుకోలేదా? నేనెప్పుడూ నిన్ను కోడల్లా చూడలేదు, కూతుర్లానే చూసుకున్నాను అనగానే సుష్మ మొహం చిట్లించుకుంటూ, ఏ అత్తగారు కోడల్ని కూతుర్లా చూసుకోలేరు అంది. రాత్రి నా గదిలో మంచినీళ్ళు అయిపోయి ఉండకపోతే నాకు నిజం తెలిసేదే కాదు అనగానే జానకి గారు, శ్యామల ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇది నిజమా అన్నారు. అవును వదినా, మీరు బాధపడతారని రాత్రి మీకు ఈ విషయం అంతా చెప్పలేదు అన్నారు శ్యామలాదేవి గారు. మనం ఎక్కడికి వెళ్ళడం లేదని మీరే వాళ్ళతో చెప్పండి. వెళ్ళాలనుకుంటే వాళ్లే వెళ్తారు. ఈ ఇల్లు నా భర్తకి చెందింది. దీని మీద పూర్తిగా నాకు హక్కుంది. మనల్ని ఇక్కడి నుంచి ఎవ్వరూ బయటికి పంపించలేరు. నేను తలుచుకుంటే వీళ్ళందరినీ ఇప్పుడే బయటికి గెంటేస్తాను. ఇంకా నా హక్కుల గురించి కూడా నాకు కొంచెం తెలుసు. నేను ఖచ్చితంగా అమాయకురాల్నే, కానీ నిరక్షరాస్యురాల్ని మాత్రం కాదు. కాబట్టి మీరిద్దరూ బ్యాగులు సర్దుకొని ఇంటి నుంచి బయలుదేరండి అనగానే కొడుకు సంతోష్, అమ్మా నువ్వు చదువుకున్నావు, నీకు నేనేమీ పెద్దగా చెప్పనవసరం లేదు. ఇప్పుడు ఆస్తిపాస్తులన్నీ మా పేరు మీదే ఉన్నాయి అన్నాడు. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు బాబు. నువ్వు నీ సంతోషం కోసం అడిగితే నేను ఖచ్చితంగా నీకు ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకి శిక్ష ఖచ్చితంగా పడాలి అంటూ శ్యామలాదేవి గారు జానకి గారితో మాట్లాడుతూ ఉండగానే వృత్తిరీత్యా లాయర్ అయిన రంగారావు గారి స్నేహితుడి కొడుకు విజయ్ అక్కడికి చేరుకున్నాడు. విజయ్ అక్కడికి రాగానే శ్యామలాదేవి గారి పాదాలు, జానకి గారి పాదాలు తాకి నమస్కారం చేశాడు. శ్యామలాదేవి గారు విజయ్కి కథ మొత్తం చెప్పగానే అతనికి సంతోష్ మీద, సుష్మ మీద చాలా కోపం వచ్చింది. అంకుల్ చనిపోయిన వెంటనే ఆంటీ విషయంలో ఇలాంటి దుర్మార్గాలకు తలపడతారని నేను అస్సలు ఊహించలేదు అన్నాడు విజయ్. అప్పుడు సంతోష్, నువ్వు ఉపన్యాసాలు ఇవ్వడం మొదలు పెట్టకు, ఇక్కడ నీ ఉపన్యాసాలు వినడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అన్నాడు. ఆ మాటలకు విజయ్, ఆంటీ నన్ను ఇక్కడికి రమ్మని పిలిచారు. మోసపూరితంగా కాగితాలపై సంతకాలు చేయించుకున్నందుకు మీ ఇద్దరి మీద కేసు పెట్టాలనుకుంటున్నారు ఆంటీ అని చెప్పగానే ఆ మాటలు విన్న కొడుకు కోడళ్ల కాళ్ల కింద నేల జారిపోయింది. అమ్మా, నువ్వు దీన్ని ఎలా చేయగలవు? మేమెక్కడికి వెళతామమ్మా? నేను నీ కొడుకుని అనగానే శ్యామలాదేవి గారు, ఏ కొడుకు ఆస్తి పేపర్లపై మోసపూరితంగా సంతకాలు చేయించుకోడు, తల్లిని వృద్ధాశ్రమానికి పంపాలని ప్లాన్ చేయడు అనగానే సుష్మ కోపంతో అత్తగారి చేయి పట్టుకుని పళ్ళు కొరుకుతూ, వృద్ధురాలా, నీకెంత ధైర్యం, మమ్మల్ని జైలుకు పంపిస్తావా? ఈ ఆస్తంతా మాదే, మీరే స్వయంగా గుడ్డిగా సంతకాలు పెట్టారు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అనగానే జానకి గారు కోపంగా సుష్మ చెంప మీద లాగిపెట్టి రెండు దెబ్బలు కొట్టారు. అప్పుడు సంతోష్ ఒక్కసారిగా కోపంగా, మా విషయంలో మాట్లాడడానికి నువ్వెవరత్తా అసలుకి అన్నాడు. వెంటనే శ్యామలాదేవి గారు సంతోష్ చెంపపై కూడా లాగి పెట్టి కొట్టారు. నా ఆడపడుచుతో ఇలా మాట్లాడడానికి నీకెంత ధైర్యం? ఆమె కూడా ఈ ఇంట్లోని సభ్యురాలే, ఆవిడ ఈ ఇంటి పెద్ద. మీరిద్దరూ ఇప్పుడే నా కళ్ళ ముందుంచి వెళ్ళిపోండి, లేదంటే నేను నీకు జన్మనిచ్చాను అన్న సంగతి కూడా మర్చిపోతాను. తల్లి ప్రేమకు ప్రతిరూపం అయితే ప్రతి అన్యాయాన్ని ఎదుర్కొనేందుకు నేను ఉగ్రరూపం దాల్చడాన్ని మీరు ఎవ్వరూ ఆపలేరు. తల్లి యొక్క ఉగ్రరూపాన్ని చూసి జైలుకు వెళ్లాలని భయపడి సుష్మా ఇంకా సంతోష్ శ్యామలాదేవి గారి పాదాలపై పడి క్షమాపణలు చెప్పడం ప్రారంభించారు. అమ్మా, నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను. అత్తయ్య, నన్ను క్షమించండి, దీనంతటికీ కారణం నేనే అంటూ ఆవిడ పాదాలు పట్టుకుని బతిమాలుతూ ఉన్నారు. కానీ శ్యామలాదేవి గారు వాళ్ళిద్దరినీ క్షమించడానికి నిరాకరించారు. కొడుకుని కోడల్ని ఆవిడ నుంచి దూరంగా నెట్టారు. నాకు తెలియకుండా నాతోనే సంతకాలు పెట్టించుకుని ఆస్తంతా మీ సొంతం చేసుకుని మమ్మల్ని రోడ్డు మీదకు నెట్టేయాలని చూశారు. మీలాగా పాలు తాగి విషం కక్కే పిల్లల్ని పక్కనే ఉంచుకోవడానికి నేనేం పిచ్చిదాన్ని కాదు. రేపొద్దున ఈ ఆస్తి కోసం మమ్మల్ని ఇద్దరినీ మీరు చంపేరని గ్యారంటీ ఏంటి? నేను మిమ్మల్ని ఇద్దరినీ అస్సలు క్షమించాలి అని అనుకోవడం లేదు, ఇంకా మా పంచనుంచుకోవాలని కూడా అస్సలు అనుకోవడం లేదు అంటూ కొడుకు కోడల్ని బయటికి పంపించేశారు శ్యామలాదేవి గారు.
కోర్టులో కేసు వేసి కొడుకు తెలియకుండా సంతకాలు పెట్టించుకుని సొంతం చేసుకున్న ఆస్తి మొత్తాన్ని తిరిగి పొందారు. మేడ మీద గదుల్ని అద్దెకిచ్చి కింద ఇంట్లో శ్యామలాదేవి గారు, జానకి గారు ఒక పని మనిషిని పెట్టుకుని ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? శ్యామలాదేవి గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.